ప్రజల అవస్థలు తీర్చ కదిలింది వ్యవస్థ, మార్పు కోసం మంచి కోసం.
భవిష్యత్తును కలిసినోడికి భజనే కొడతాం, విలువలన్నీ ఈడిసే పెడతాం.
భవిష్యత్తును తాకట్టు పెడదాం.
కలిసినోడికి భజనే విలువలన్నీ తాగుడంటే సంకలు కొడతాం, మందు పైసకు బానిసలవుతాం. తాగుడంటే సంకలు కొడతాం, మందు పైసకు బానిసలు. నచ్చినోడికి ఓటే వెయ్యం, నమ్మినోడ్నే గెలవనీయం. నచ్చినోడికి ఓటే వెయ్యం, నమ్మినోడ్నే. మార్పు తెచ్చే, మార్పు తెచ్చే, మార్పు తెచ్చే మార్గం వెతకండి ఓ అయ్యలు, మంచి వారికి ఓటే వేయండి మా అవ్వలు. మార్పు తెచ్చే మార్గం వెతకండి ఓ అయ్యలు, మంచి వారికి ఓటే వేయండి మా అవ్వలు. 5,000కు ఆశ పడకండి ఓ అన్నలు, 5,000కు ఆశ పడకండి ఓ అన్నలు, 5 ఏళ్ళు ఆగం వాకండి మా అక్కలు. 5,000కు ఆశ పడకండి ఓ అన్నలు, 5 ఏళ్ళు ఆగం కాకండి మా అక్కలు. 5 ఏళ్ళు ఆగం కాకండి విద్యార్థులు, 5 ఏళ్ళు ఆగం కాకండి విద్యార్థులు, 5 ఏళ్ళు ఆగం కాకండి మా యువకులు.
ఏం పేరు?
కానుగంటి వెంకటేశం.
కానుగంటి వెంకటేశం. నీ పాట ఎట్లుంది చెప్పనా? నీ పాట మొత్తం బీసీల చుట్టే తిరిగింది. ఈ పాటలో చిన్న సవరణ చేసుకో. ఈ అయ్యలార కాడ బీసీ పెట్టుకో. ఈ పాటను రాష్ట్రం మొత్తం తిప్పే బాధ్యత నేను తీసుకుంటా, ప్రభాయనన్న తీసుకుంటాడు. మరో ఇద్దరు మాట్లాడిన తర్వాత వరంగల్ నుంచి చేసినటువంటి ప్రజాగాయకుడు, ప్రజాప్రతినిధి నరసన్న రెడీగా ఉండాలి.
నేను పొద్దున చెప్పిన కదా, రోజు పొద్దున 6 గంటల నుంచి 7 గంటల దాకా మహనీయుల గురించి, బహుజనుల గురించి పాటలు వింటుంటాను. వెంకన్న పాటలు కూడా అట్లా యూట్యూబ్లో విని నంబరు కోసం వెతికి వెతికి చూసి ఫోన్ చేసిన. ఎందుకంటే ఎక్కడ ఆణిముత్యం ఉంటుందో దాన్ని పట్టుకొని అభినందించడం నా లక్ష్యం. ఎందుకంటే మెరికల్ లాగా ఉంటారు మన వాళ్ళు, అల్లితేనే అది ఉపయోగపడుతుంది. ఇంకా మనం ఆగం అవుడు కాదు, ఆధిపత్య కులాన్ని ఆగం చేసినే మన పని. Thank you Venkanna. పాటలో.